Hi, welcome to the Tarak Vibes. అయితే రోజు రోజుకు ఒకే టాపిక్ స్టేట్లో హాట్ న్యూస్గా మారింది. అదే జూనియర్ ఎన్టీఆర్ MLA వివాదం. నాకు కూడా అర్థం కాదు, పోయి పోయి జూనియర్ ఎన్టీఆర్ తెల్ల పెట్టుకున్నారా? చుక్కలు చూపించేస్తున్నారు ఫ్యాన్స్. అవతలోడు ఎమ్మెల్యేనా ఎవడా అని చూస్తలేరు. ఫ్యాన్స్ అంతా ఒక్కటయ్యారు. ఇక మీరు క్షమాపణ చెప్పాల్సిందే, లేకుంటే మీ సీట్ చింగినట్టే. క్షమాపణ చెప్తారా లేదా రాజీనామా చేస్తారా డిసైడ్ చేసుకోండి. ఈ ఇష్యూ ఇక్కడతో ఆగదు. చూశారుగా, అంత లాఠీచార్జ్ జరుగుతున్నా కూడా ఫ్యాన్స్ ఎక్కడ వెనక్కి తగ్గడం లేదు. దీని వెనకాల సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి మనవడు, హరికృష్ణ తనయుడు, ఒక కుటుంబ సభ్యుడు అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గురించి, వారి తల్లిగారి గురించి ఒక ఎమ్మెల్యే, అది కూడా సొంత పార్టీ ఎమ్మెల్యే అంత అసభ్యకరంగా మాట్లాడినా ఏ విధంగా స్పందించలేదు. నన్ను అడిగితే ఇప్పటికీ అతన్ని సస్పెండ్ చేసి ఉండాల్సింది, కానీ అలా జరగలేదు. దీన్ని బట్టి జూనియర్ ఎన్టీఆర్పై ఇంటర్నల్గా ఒక పాలిటిక్స్ జరుగుతున్నట్టు అర్థమవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎన్టీఆర్ అభిమానులే టీడీపీ అభిమానులు. ఒకవేళ ఎన్టీఆర్ అభిమానుల చీలిక వస్తే రాబోయే రోజుల్లో టీడీపీ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఒక డై హార్ట్ టీడీపీ అభిమానిగా చెప్తున్నా, రాబోయే రోజుల్లో చాలా మార్పులు జరగవచ్చు. ఇకనైనా మీరు దీని గురించి స్పందించి ఈ వివాదానికి ఒక తెరలేపితే బాగుంటుంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ టీడీపీ విడిపోవాలని కోరుకోవడం లేదు. దీనిపై స్పందించి ఒక నిర్ణయానికి వస్తారని నేను భావిస్తున్నాను. జై హింద్, జై ఎన్టీఆర్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కుదిరితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.